వెల్కమ్ టు సిటీ న్యూస్ వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో అమరవీరుల స్థూపం వద్ద ఈ రోజు భగత్ సింగ్ తొంభై నాలుగు వర్ధంతి వేడుకలు బీసీ సాధన సమితి నర్సంపేట కన్వీనర్ మహాదేవుని జగదీష్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా బీసీ హక్కుల సాధన సమితి ప్రధాన కార్యదర్శి చింతకాయల కుమారస్వామి మాట్లాడుతూ బీసీల కోసం అహర్నిషులు కృషి చేసిన భగత్ సింగ్ రచనను అధ్యయనం చేయాలని స్వాతంత్ర్య ఉద్యమంలో ఎంతో పోరాటం చేశారని రానున్న ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని బీసీల కోసం పోరాటం చేసిన భగత్ సింగ్ సేవలను మరవలేము అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆకారపు మోహన్ పంచాల రమేష్ ఓర్స్ సాంబయ్య అక్కిపెల్లి రమేష్ గిరగాని సాంబయ్య వెంకన్న రజిత సునీత తదితరులు పాల్గొన్నారు

షహీద్ భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్గంతి సందర్భంగా నర్సంపేట పట్టణంలో బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో బీసీ హక్కుల సాధన సమితి హర్సంపేట పట్టణ కన్వీనర్ మహాదేవుడి జగదీష్ లోపల భగత్ సింగ్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా భగత్ సింగ్ గారు స్వాతంత్ర ఉద్యమం లోపల బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా తన ఇరవై మూడవ ఏటనే పోరాటం చేసి బ్రిటిష్ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీద బాంబు వేసి ఎర్ర కరపత్రాలు పంచి భారతదేశాన్ని వదిలిపోవాలని చెప్పి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు హెచ్చరిక చేసినందున ఆయన పైన మరియు సుఖదేవ్ రాజగురులపైన లాహోర్ కుట్ర కేసు మోపి వారిని మార్చి ఇరవై మూడో తారీఖు నాడు ఉరిదీయడానికి ముందు వాస్తవంగా భగత్ సింగ్ను మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఉరిదీయాలని చెప్పేసి అని ఆనాటి బ్రిటిష్ కోర్టు తీర్పిచ్చింది అయినప్పటికీ భగత్ సింగ్ యొక్క పోరాటాన్ని చూసినటువంటి దేశ యువత భగత్ సింగ్ను వృధియడానికి వీలు లేదని చెప్పేసి అని దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉద్యమాలు మొదలైన సందర్భంలో ముందు రోజే ఒక రోజు ముందే ఇరవై మూడో తారీఖు నాడు ఆయనను ఉరి తీయడానికి తీసుకెళ్తుంటే ఆయన చెప్పింది ఏంటంటే బ్రిటిష్ సైనికులకి నన్ను తీయడానికి నేను అంగీకరించను మీకు చేతనైతే నా పైన బ్రిటిష్ సైన్యాన్ని పంపండి ఆ యుద్ధం లోపల నన్ను కాల్చి సంపిన నేను సావడానికి సిద్ధంగాని ఉరి తీయడం నాకు ఇష్టం లేదని పేర్కొన్నటువంటి ఒక మేరు నగధీరుడు భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి యువ కిశోరం భారతదేశ యువతరానికి ఆదర్శమైనటువంటి భగత్ సింగ్ ఆనాడు సింహగర్జన చేసినటువంటి పరిస్థితి ఉంది బ్రిటిష్ సైన్యం భయపడి ఇక ఈయనను ఉంచితే ఉపేక్షిస్తే లాభం లేదని చెప్పేసి అని గురిదీయడానికి వచ్చినప్పుడు గురిదీసే తలారి కూడా ఆ తాడును భగత్ సింగ్కు వేయడానికి వెనుక ముందు చూస్తుంటే భగత్ సింగ్ ఆ తాడును తీసుకొని మెడ కలిగిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూడవచ్చు కాబట్టి భగత్ సింగ్ ఆనాడు మెక్కింది కేవలం బ్రిటిష్ పాలకులు పోయి భారతదేశం లోపల మరొక పాలకులు రావాలని ఆయన కోరుకోలేదు భారతదేశం లోపల ఉండబడినటువంటి దళితులు బీసీలు గిరిజనులు సకల వర్గాలు సమానత్వంగా బతకాలని దేశంలోపల ఉండబడినటువంటి భూమి గణిత సంపద ప్రకృతి వనరులు వనరులు ప్రతి ఒక్కరికి చెందాలని దక్కాలని ఆ రకంగా సంపూర్ణ స్వరాజ్యం రావాలని సోషలిస్టు సమ సమాజం ఏర్పడాలని ఆయన రచనలు చేసిండు జైల్లో ఆ రకంగా దానికోసం అసలు వాసేడు కానీ ఈనాడు భారతదేశ యువత పాలకుల యొక్క వాళ్ళు విసిరినటువంటి లేదా వాళ్ళు వేస్తున్నటువంటి వలలో చిక్కుకొని విలవిలలాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం భగత్ సింగ్ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి నేడు యువత ముందుకొచ్చి ఆయన త్యాగాన్ని మనం గుర్తు చేసుకొని ఇప్పుడు భారతదేశంలోపట సమానత్వం కోసం పోరాడేటువంటి విధంగా ముందుకు రావాలని యువతరం రాజకీయాల లోపలికి రావాలని చెప్పేసి అని రాబోయే రోజుల్లోపట దేశంలోపట సగమైనటువంటి బీసీలు సంపదలు సగం వాటా రాజ్యాధికారంలో సగం వాటా సంపాదించేందుకు ఆ రకంగా భగత్ సింగ్ అన్న సమ సమాజాన్ని తీసుకురావడం కోసం బీసీ యువత దళిత గిరిజన యువత అంతా ముందుకు రావాలని రాబోయే ఎన్నికల్లోపట కూడా రాజ్యాధికారం లక్ష్యం లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి అని కోరుతూ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా యువతరానికి నర్సంపేట పట్టణ యువతి యువకులకు నియోజకవర్గ యువతి యువకులకు ఈ సందర్భంగా బీసీ హక్కుల సాధన సమితి తరఫున మేము ప్రత్యేక